హాయ్ వివర్స్, మనం వచ్చేసి హల్లులు 1వ తరగతి KARNATAKA GOVT TELUGU చూస్తూ ఉన్నాము. కా నుంచి జా వరకు, జ్ఞా వరకు ఉన్నటువంటి అక్షరాలు ఏ విధంగా రాయాలనేటువంటిది చూద్దాము. చిత్రాలను గుర్తించి ఖాళీల్లో అక్షరం అనేటువంటిది రాయండి. మనము లెసన్ అనేటువంటిది చూసేసాము. దాంట్లో ఉన్నటువంటి అక్షరాలు వచ్చేసి మిస్సింగ్ అయినాయన్నమాట. అవి వాటిల్ని మనము ఆ డాషుల్లో మనము రాయాలి. కడవ, కడవ, కమలం, కా అనేటువంటి అక్షరాలను కలుపుతూ ఆ అక్షరాన్ని చక్కగా రాయండి ఆ పెట్టెల్లో. తర్వాత ఖ అనేటువంటి అక్షరము ఖడ్గం, ఖరం, ఖ అనేటువంటి అక్షరాన్ని మరలా కాపీ రైటింగ్గా రాయండి. గ అనేటువంటి అక్షరము గంట, గంప, గ అనేటువంటి అక్షరము ఘ ఒత్తు గ, మేఘం, ఘటం, ఘ ఒత్తు ఘ అనేటువంటి అక్షరాన్ని మరలా చక్కగా రాయండి. తర్వాత జ్ఞ అనేటువంటి అక్షరాన్ని ఇక్కడ రాసాము. సో ఈ విధంగా వచ్చేసి అక్షరాలని గుర్తించి వాటిని రాసి చూడండి.